జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయితే యాక్సిస్ బ్యాంక్లో మీకు ఉద్యోగం కావాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోండి. టోటల్గా మనకు రెండు వందల యాభై పోస్టులు అయితే భర్తీ చేస్తున్నామని మనకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో వీటికి intermediate, any graduate, post graduate చదివినటువంటి అభ్యర్థులు ఎవరైనా కానీ వీటికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సిటీసీ వచ్చేసి మనకు ఒక లక్ష ఎనభై వేల రూపాయల నుంచి మనకు మూడు లక్షల అరవై వేల రూపాయల వరకు పర్ యానం అనేది కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తారు బ్యాంక్ వాళ్ళు. అలాగే ఇన్సెంటివ్స్, అలాగే బోనస్ కూడా అయితే యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో ఎండ్ వరకు వినైతే వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే పక్కనటువంటి రెడ్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది.
బ్యాంక్ నుంచి అదిరిపోయేటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. జాబ్ రోల్ వచ్చేసి మనకు రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ అలాగే రిలేషన్షిప్ ఆఫీసర్కి సంబంధించినటువంటి భారీ స్థాయిలో టోటల్గా రెండు వందల యాభై ఐదు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నామని మనకు అఫీషియల్గా రెండు నోటిఫికేషన్ అనేది విడుదలైతే చేశారు. ఇక ఆఫీస్ లొకేషన్ వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి లొకేషను, అలాగే విజయవాడలో ఉన్నటువంటి లొకేషన్స్లో అంటే యాక్సిస్ బ్యాంక్లలో అయితే మనకైతే జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం చేస్తారు. సో వీటికి శాలరీ చూసుకుంటే ఒక లక్ష ఎనభై వేల రూపాయల నుంచి మూడు లక్షల అరవై వేల రూపాయలు ఫర్ సిటీసీ పర్ ఇన్సెంటివ్స్ అని కూడా, అలాగే మనకు బోనస్ కూడా అయితే కంపెనీ వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటికి intermediate, any graduate, post graduate చదివినటువంటి అభ్యర్థులు సో ఎవరైనా కానీ వీటికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ కూడా వీటికైతే అప్లై అయితే చేసుకోవచ్చు అని ఇక్కడ క్లియర్ గా అయితే మెన్షన్ చేశారు. ఇటువంటి ఆపర్చునిటీ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక డిపార్ట్మెంట్ చూసుకుంటే మనకు home loan, auto loan, business loan, M A B అంటే merchant enquiry and business and personal loan, gold loan and credit cards and document executive సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ లో మనకైతే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సమ్ టైం మీరు ఫీల్డ్కి వెళ్ళాల్సి ఉంటుంది, సమ్ టైం మీరు ఆఫీస్లో అయితే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుందని ఇక్కడ క్లియర్ గా అయితే మెన్షన్ చేశారు. సో వీటికి సంబంధించినటువంటి టోటల్ గా వేకెన్సీ వచ్చేసి మనకు రెండు వందల యాభై వేకెన్సీ అనేది మనకు అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ అనేది చేయడం అయితే జరిగింది. సో ఇటువంటి ఆపర్చునిటీ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, ప్రతి ఒక్కరు కూడా అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. సో మనకు వాల్కన్ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు పదవ తారీఖు నుంచి మనకు పద్నాలుగవ తారీఖు వరకు మనకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇంటర్వ్యూస్ లొకేషన్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఉన్నటువంటి లింక్ ను క్లిక్ చేస్తే మీకు అఫీషియల్ గా అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ లింక్స్ లో మీకు అయితే ప్రొవైడ్ అయితే చేశాను. అయితే మీకు ఇంటర్వ్యూస్ వచ్చేసి హైదరాబాదు అలాగే మీకు విజయవాడలో మనకు అయితే లొకేషన్స్ అనేది ప్రొవైడ్ అయితే చేశారు ఇంటర్వ్యూకి సంబంధించి. అలాగే వాళ్ళ కాంటాక్ట్స్ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఆ కాంటాక్ట్స్ నెంబర్స్ కూడా మీరు కాంటాక్ట్ అయితే మరిన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఎటువంటి కాల్స్ అయితే చేయొద్దండి, డైరెక్ట్ గా మీరు వాట్సాప్ ద్వారా కనెక్ట్ అవ్వచ్చు వాళ్ళకి. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ లింక్ అంటే కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. లింక్ క్లిక్ చేసుకుని మీరైతే అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. సో పదవ తారీఖు నుంచి మనకు పద్నాలుగో తేదీ వరకు మనకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. సో టోటల్గా వేకెన్సీ వచ్చేసి మనకు రెండు వందల యాభై వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అయితే ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఆల్ the best friends అందరికీ కూడా.